మాట్లాడి ఉంటే ఏ పాత్రికేయ మిత్రుడైనా దాన్ని వెలికి తీస్తే సమాధానం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా, తల దించుకుంటాను కూడా. అలాంటి నేను ప్రమాణం చేయటానికి వెళితే అత్యంత పాశవికంగా నన్ను దేవదేవుని అఖిలాండం నుంచి కర్పూరం వెలిగించినటువంటి ఆ శుభ సమయాన కర్పూరాన్ని కూడా తోసిపారేసి నన్ను లాగి అవమానపరచటం అన్నది చంద్రబాబు ప్రభుత్వం యొక్క భయాన్ని తెలియజేస్తున్నదే తప్ప మా నిజాయితీని ఎవ్వరూ కూడా ఆపలేరు. వర్గ సభ్యులు, ఆయన పార్టీ నాయకులు, ఆయన కూటమి సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వం మీద నీలాప నిందలు వేస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా సర్వనాశనం చేయటం కోసమని గత టీటీడీ పాలక మండళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో స్వామివారి అమృతతుల్యమైనటువంటి అన్నప్రసాదాలు లడ్డూలల్లో కళంకితం చేశామని కలుషిత రాజకీయ తెరకు వాళ్ళు పూనుకున్నారు. ఎంత దారుణమంటే కోట్లాది మంది అత్యంత ప్రీతిపాత్రంగా ఎంతో భక్తితో మాకు లడ్డు కించిత్తు దొరికితే చాలు, స్వామివారే మమ్మల్ని ఆశీర్వదించినట్టే అని భావించేటువంటి ఆ లడ్డు ప్రసాదం మీద అభాండం మోపటం ద్వారా మనకు రాజకీయ ప్రాబల్యము, లబ్ధి చాలా పెరిగిపోతాయి అనని చంద్రబాబు గారి ప్రభుత్వం కుట్ర చేసి మేము లడ్డూ తయారీలో, అన్నప్రసాదాల తయారీలో నెయ్యిని వాడకుండా జంతు కొవ్వును వాడాము అనని ప్రచారం చేశారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకందరికీ కూడా చాలా బలంగా మా మీద ఈ నిందను మోపి వాళ్ళ ప్రాబల్యం పెంచుకోవటానికి బలమైన విషప్రయోగమే చేశారు. కానీ వాస్తవాలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. మేము తప్పు చేసి ఉంటే మీ ఆరోపణలు నిజమైతే దేవదేవా, మేము మా కుటుంబము సర్వనాశనమైపోయి రక్తం కక్కుకొని మరణించాలా అని మేము ఏ తప్పు చేయలేదు, ఆ దేవదేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నామోనని ప్రమాణం చేయటానికి స్వామివారి పుష్కరిణిలో మునిగి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ క్షేత్రంలో అఖిలాండం ముందు నిలబడి నీటితో నిప్పుతో పంచభూతాల సాక్షిగా ఏ తప్పు చేయలేదు, చేస్తే.